శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు మార్చి మాసంలో 12 లగ్నాల వారికి ఎటువంటి ఫలితాలు జరగనున్నాయి. సరే, లగ్నం తెలియదు, రాశి నుంచి చూసుకోండి, no problem. But first priority మాత్రం లగ్నానికే ఇవ్వండి. మరియు అదేవిధంగా ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, ఎటువంటి పరిహార మార్గాలు చేసుకోవాలి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ అసలు గ్రహస్థితి ఏ విధంగా ఉంది అని చెప్పి చూసుకున్నట్లయితే మనకి మేషం నుంచి చూసుకుంటే వృషభ రాశిలో గురువు ఉన్నాడు, వక్రగతి పోయి, అదేవిధంగా మిథునంలో వక్రత్యాగం అయిపోయినటువంటి కుజుడు, కన్యారాశిలో కేతువు, కుంభరాశిలో రవిశనుల యొక్క గ్రహస్థితి ఉంది. అదేవిధంగా మీనంలో 3 గ్రహాలు రాహువు, శుక్రుడు, బుధుడు కలిసి ఉన్నారు. దీని తర్వాత 15వ తేదీ నుంచి రవి కూడా వచ్చి 4 గ్రహాలు కలిసి ఉంటాయి 15వ తేదీ నుంచి కంటిన్యూస్గా. ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ద్వాదశ లగ్నాలు, లగ్నం తెలియని రాసుల వారికి ఎలా ఉంటుంది అనేటువంటి విషయం ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీన లగ్నము, MEENA RASI. మీనం వారికి కనుక చూసుకున్నట్లయితే మీకు 12వ స్థానంలో శని భగవానుడు నుండి ఏలినాడు శని నడుస్తుంది. అయితే రవి వచ్చి కంబస్ట్ చేశాడు కాబట్టి ఆ ఏలినాడు శని ప్రభావం తగ్గుతుంది. కంబస్ట్ అయినప్పుడు శనిని కంబస్ట్ చేసుకున్నాడు కాబట్టి గతంలో ఉన్నటువంటి ఇన్వెస్ట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి కొంతవరకు కొన్ని విషయాలు స్ట్రక్ అవ్వడం, కొన్ని విషయాలు ఖర్చు లాగడం కూడా జరుగుతూ ఉంటుంది. కాకపోతే లగ్నంలో ఉన్నటువంటి 3 గ్రహాలు అంటే రవి, బుధ, అయితే రవి 15వ తేదీ నుంచి వస్తున్నాడు. బట్ శుక్ర, బుధ, రాహు మాత్రం రాశిలో ఉన్నందుకు కొన్ని సినిమా రంగాల్లో ఉండేటువంటి వారికి, ఆన్లైన్లో వ్యాపారం చేసేటువంటి వారికి, సాఫ్ట్వేర్ రంగాల్లో ఏమైనా ఇవాళ రేపు కొత్తగా ఏఐ అని వచ్చింది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రిలేటెడ్ సంబంధంగా మీరు చేసేటువంటి కొత్త కొత్త ప్రయోగాలు కావచ్చు, కొత్త కొత్త ప్రయత్నాలు కావచ్చు, ఇవి సక్సెస్ అవ్వడం అనేటువంటి చాలా స్పష్టంగా చూపిస్తుంది. అదేవిధంగా ఆల్ ఆఫ్ సడన్గా జాబ్ సంబంధించిన విషయంలో మార్పులు చూపిస్తున్నాయి. అలాగే కొంచెం ఏదైనా మీరు ఒక ల్యాండ్ కానీ ఏదైనా తీసుకునేటప్పుడు 4వ స్థానంలో మీకు కుజుడు ఉన్నాడు కాబట్టి ఏదైనా వివాదాస్పదమైనటువంటి భూమి ఏదైనా తీసుకుంటున్నామా, అందులో ముఖ్యంగా బంధువర్గం వారి దగ్గర కొనుగోలు చేసేటప్పుడు, లేనట్లయితే ఒక్కోసారి ఏదో మీడియేటర్ చూపిస్తాడు, ఇటువంటివి తీసుకునేటప్పుడు పర్టికులర్గా అవి చూసుకోండి. Because of ఇక్కడ ఈ 4వ స్థానంలో కుజుడు ఉండడమే కాకుండా సప్తమ స్థానంలో కేతు ఉన్నాడు. ఈ కేతువు పైన కుజుడు యొక్క దృష్టి ఉంది. అలా ఉన్నందుకు ఒక్కొక్కసారి పార్ట్నర్స్తో తెలియని చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్, ఇవి జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించుకున్నట్లయితే ఈ యొక్క రాశి వారికి ముఖ్యంగా ఈ మీనలగ్నం లేదా MEENA RASI వారికి గమనించుకున్నట్లయితే సడన్గా జాబ్ విషయంలో మార్పులు, తొందరపడి ఏదైనా పార్ట్నర్స్ని మీ లైఫ్లోకి తీసుకోవడం వల్ల జీవిత భాగస్వామిని ఎంపిక చేసుకునేటువంటి అంశంలోని కొన్ని కొన్ని తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటారు. ఇటువంటి విషయాల్లో చాలా కేర్గా ఉండండి. ఇక మీకు సక్సెస్ఫుల్గా సాగాలి లైఫ్. ఈ కుజ కేతువు యొక్క ప్రభావం సప్తమంలో ఉన్నందుకు మరి వివాహ సంబంధించిన విషయంలో ఎక్కువ ఇబ్బంది పడుతున్నాం అనుకునేటువంటి వారు, పర్టికులర్గా మీరు వివాహం కోసం చూసేటువంటి వారు నవగ్రహాల్లో కుజకేతు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి. మరియు ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయే నమః అనే నామస్మరణ చేయండి. లేదంటే ఇంకా మాకు ఎక్కువ స్ట్రెస్ ఉంది వివాహం విషయంలో, ఎంత చూసినా సెట్ అవ్వట్లేదు అనుకునేటువంటి వారు కందులు ఉలవలు దానంగా ఇవ్వండి. అలాగే వివాహం అయ్యి మళ్ళీ ఇబ్బంది వస్తుంది, మా గొడవలు అవుతున్నాయి అనుకునేటువంటి వారు నవగ్రహాల్లో శని రవి గ్రహాల దగ్గర దీపారాధన చేయడము, మరియు మీరు సూర్య గ్రహానికి ఏదైనా తీపి పదార్థాన్ని, సూర్యుడికి అర్ఘ్యం వదిలి తీపి పదార్థాన్ని స్వామివారికి సమర్పించడము, మరియు ఓం శివకామేశ్వరాంకస్త శివ స్వాధీన వల్లభాయే నమః నామస్మరణ ఎక్కువగా చేస్తూ ఉండండి. ఈ శని కొంచెం కంబస్ట్ అయినందుకు ఇన్వెస్ట్మెంట్స్ చేసే విషయంలో కూడా అప్పు చేసి ఇన్వెస్ట్మెంట్స్ చేయడం చేయకండి దయచేసి. ఎందుకంటే 6వ అధిపతి వచ్చి ఈ 15వ తేదీ వరకు ఇన్వెస్ట్మెంట్ స్థానంలో శనిని కంబస్ట్ చేసుకుంటూ 12వ స్థానంలో ఉంటున్నాడు 6వ అధిపతి వచ్చి. కాబట్టి అప్పుల కారకుడు వచ్చి ఇన్వెస్ట్మెంట్ స్థానంలో కంబస్ట్ చేసుకున్నందుకు తొందరపడేదో అందులో ఏదో ఎక్కువ లాభాలు వస్తాయని ఒక్కోసారి మనం ఎక్కడో అప్పు తీసుకొచ్చి పెడతాం. అప్పు తీసుకొచ్చి పెట్టిన వడ్డీ కంటే కూడా ఇక్కడ చాలా తక్కువ మొత్తంలో రావడం వల్ల అది కట్టడమే కాకుండా మళ్ళీ ఇంకా అప్పులు పాలవ్వాల్సి వస్తుంది. కాబట్టి ఈ యొక్క విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. అందులో ముఖ్యంగా తండ్రి గారి ఆస్తి విషయంలో కూడా కొంత జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు చేయవలసిన దేవతారాధన గౌరీదేవి యొక్క ఆరాధన చేయండి. గౌరీ అష్టోత్తరాలు చదువుకోండి, అన్ని విధాలా మీకు బాగుంటుంది. ఈ మార్చి మాస ఫలితాలు అయిపోయిన తర్వాత మనకి నూతన సంవత్సరం రాబోతుంది, విశ్వవసు నామ సంవత్సరం. ఇప్పటి నుంచే చెప్తున్నాను, అసలు విశ్వవసు నామ సంవత్సరంలో అయినా మీరు కంప్లీట్గా సక్సెస్ అవ్వాలంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే ఎవరైనా సరే, అంటే ఏ లగ్నంలో పుట్టినా, ఎటువంటి నక్షత్రంలో పుట్టినా, ఎటువంటి గ్రహస్థితులు ఎలా ఉన్నా సరే, ఇప్పుడు నేను చెప్పబోయేది ఇంక మీకు ఫైనాన్షియల్గా పేరు ప్రఖ్యాతుల పరంగా మీరు అనుకున్నటువంటి సంకల్పం ఏదైనా, మీ డిజైర్ ఏదున్నా సరే నెరవేరడానికి ఇప్పుడు నేను మీకు ఒక ఆస్ట్రాలజీలో ఉండేటువంటి ఒక సీక్రెట్ చెప్తున్నాను. అది కనుక పాటించగలిగితే అద్భుతంగా మీరు చేరుకోగలుగుతారు. ఒకటే గుర్తుపెట్టుకోండి, మనము ఎందుకు ఇంత ఇబ్బందులు పడుతున్నాము, ఆస్ట్రాలజీ మనకేం చెప్తుందంటే వెరీ క్లియర్లీ మనం ఇప్పుడున్నటువంటి ప్రజెంట్ కండిషన్లో ఉండే నిర్ణయం ఒకటి, రాంగ్ డెసిషన్స్. ఓకే, అంటే రాంగ్ టైంలో మనం ఏదో ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాం. సిచ్యువేషన్స్ ఒక దగ్గర ఒక రకంగా ఉన్నప్పుడు ఇంకోటి మనం ఆలోచిస్తూ ఉంటాం. అదొకటి మెయిన్. అది దానికి ఏంటి కారణం అంటే పంచమ స్థానము అంటారు, ఫిఫ్త్ లార్డ్. అదేవిధంగా రెండవది ఏంటంటే పూర్వజన్మల్లో మనం చేసిన కర్మ మనల్ని వెంటాడుతూ ఉంటుంది. ఇక్కడ చాలామందికి సందేహం ఏంటంటే మరి పూర్వజన్మ కర్మలో అలా ఉన్నప్పుడు అది ఇంకా మారదా?
మరి అలా ఉన్నప్పుడు అలాగే నడిచిపోవాలి కదా అనుకుంటూ ఉంటారు. కానీ ఇక్కడ భగవంతుడు మనకి రెండు ఇచ్చాడు విషయాలు. ఏమిటంటే, ఒకటి మనం పూర్వజన్మలో చేసినటువంటి కర్మ వల్ల మన జాతకం నడవడము, రెండవది మన ప్రయత్నం వల్ల కూడా కొంత ఆ స్కోప్ అనేటువంటిది, ఆ ఛాన్స్ అనేటువంటిది మనకి ఇచ్చాడు. దాన్ని ఫ్రీ వీల్ అంటారు. అంటే మనం ప్రయత్నం చేయడం వల్ల వచ్చే సక్సెస్. ప్రయత్న స్థానం అనేటువంటిది మూడో స్థానము, సక్సెస్ అనేటువంటిది 11th house. ఎవరైనా సరే నిత్యము గనక ఉదయము సాయంత్రము లలిత విష్ణు సహస్రనామాలు ఎవరైతే చేస్తారో వాళ్ళ ప్రయత్నం 100కి 100% సక్సెస్ అవుతుంది. అలా కాదండి నేను అంత నాకు సహస్రనామాలు నోటికి తిరగవు, ఇంకేదైనా సింపుల్గా చేసుకునేది ఉందా అంటే సింపుల్గా ఏం లేదు. ఓం నమో నారాయణాయ, ఓం శ్రీమాత్రే నమః, ఈ రెండు చాంటింగ్ చేస్తూ ఉండండి. నాకు పూజ గదిలో అంతసేపు నేను స్పెండ్ చేయలేను, నా స్థితి వేరే ఉంది, విదేశాల్లో ఉంటాను, చాలా టైం దొరకడం కష్టం అనుకుంటే మనసులో మననం చేయండి కనీసం. ఓం నమో నారాయణాయ, ఓం శ్రీమాత్రే నమః. ఇంకా వీలుంది నాకు అంటే ఓం నమః శివాయ కూడా చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయి దీనివల్ల. ఒకటి. ఇక రెండవది ఏంటంటే, ఇక్కడ నేను చెప్పేది ఒకటే, కొత్త సంవత్సరంలోకి నెక్స్ట్ ఈ మార్చ్ ఫలితాల తర్వాత నెక్స్ట్ మార్చ్ ఎండింగ్ నుంచి మనకి ఎట్లాగో విశ్వవసునామ సంవత్సరం వస్తుంది. అడుగుపెట్టేటప్పుడు కొన్ని విషయాలు మైండ్లో బాగా పెట్టుకోండి. ఏలినాటి శని ఉంది, అర్ధాష్టమి శని ఉంది, అష్టమి శని ఉంది, అమ్మో నా లైఫ్ ఏదో అయిపోతుందేమో అనేటువంటి భయాల నుంచి ఫస్ట్ బయటికి రండి. శని అంటే ఏమిటంటే కర్మకారకుడు. మనం ఎటువంటి కర్మలు చేసామో ఆ కర్మలను ఇచ్చేవాడు. ఎంతసేపు బ్యాడ్ ఇవ్వాలని రూల్ లేదు, గుర్తుపెట్టుకోండి. మనకి ఒక అద్భుతంగా ధనం సంపాదిస్తున్న శనే కారకుడు దానికి. Because of natural 10th and 11th lord ఆయన. 10th అంటే కర్మ, 11th అంటే లాభాలు. అంటే ఇచ్చేది కూడా ఆయనే, గుర్తుపెట్టుకోవాలి ఫస్ట్. ఇక్కడ ఎంతసేపు ఏంటంటే శని అనేటువంటి పాయింట్ని మనం ఎంతసేపు నెగిటివ్ కోణంలోనే చూస్తూ ఉంటాం. ఎలా అంటే ఒక తండ్రి ఉన్నాడు, తండ్రిని పూర్తిగా అర్థమైన వ్యక్తి తండ్రి కోపాన్ని అర్థం చేసుకుంటాడు, తండ్రి బాధ్యతని అర్థం చేసుకుంటాడు. కానీ తండ్రి అర్థం కానివాడు తండ్రి కోపాన్ని మాత్రమే చూస్తాడు. తండ్రి ఎప్పుడు ఇలాగే హింసిస్తుంటాడు, తల్లి ఎప్పుడు ఏదో ఒకటి నువ్వు చదువురా చదువురా అంటూ ఉంటుంది, ప్రతిదానికి అడ్డం పడుతుంది, ఇది మాత్రమే చూస్తాం. కానీ తల్లి అంత బాధ్యతగా ఉదయాన్నే నిద్రలేచి మనకి ఫుడ్ అనేటువంటిది చూసుకుంటుంది, లేనట్లయితే మన అవసరాలు చూసుకుంటుంది, మనం ఎప్పుడేంటనేది అన్ని జాగ్రత్తగా రక్షించుకుంటుంది. తండ్రి కూడా మన కోసం పనిచేస్తున్నాడు అనేది మనం మర్చిపోతాం. ఎంతసేపు ఆయన కోపడుతున్నాడు, నేను ఖాళీగా కనిపిస్తే ఏదో ఒకటి అంటున్నాడు అనేది చూస్తాం. అలాగే శని విషయంలో కూడా ఇదే రాంగ్ జరుగుతుంది అందరికీ కూడా. ఏంటంటే శని అనగా అమ్మో ఏనాడు శని, ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలి గజగజ ఉనికిపోవడం, ఇది కాదు. శని అనేటువంటిది కర్మ, కర్మకారక ప్లానెట్. నువ్వే కర్మ చేసావు. ప్రతి జీవుడికి పూర్వజన్మలో చేసినటువంటి కర్మ వల్లే ఈ జీవితం వస్తుంది. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే అందరూ బాధపడడానికి కారణం మనం పాస్ట్ లైఫ్లో ఏం చేసాం, ఇక్కడ అసలు ఈ జన్మ ఎందుకు పుట్టామనే విషయం తెలియకపోవడమే మనం బాధపడుతూ ఉంటాం.
నువ్వు ఒక డాక్టర్ అవ్వాలనుంది, నువ్వు కొంతమందికి డాక్టర్గా నువ్వు సేవ చేయాలనుంది, అప్పుడు నువ్వు డాక్టరే సేవ చేస్తుంటావు. లేదా ఒక ఇంజనీర్ అవ్వాలనుంది, లేకపోతే ఒక మంచి టిఫిన్ సెంటర్ పెట్టాలనుంది, లేనట్లయితే ఇంకోటి ఏదో అవ్వాలనుంది. మనం ఏం చేస్తున్నామంటే అసలు ఏమవ్వాలనుంది, ఎందుకు పుట్టామనే విషయం మర్చిపోయి ఆ పుట్టిన విషయాన్ని, ఆ జరుగుతున్న అంశాన్ని ఎంజాయ్ చేయడం మానేసి అది అవ్వలేకపోయాను, ఇది అయిపోయానని చెప్పి బాధపడుతూ ఉంటాం. కానీ నువ్వు యాక్చువల్గా నువ్వు పుట్టింది ఫలానాది అవ్వడానికి. ఒక ఆస్ట్రాలజర్గా ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం ఉంటే వాళ్ళకి గైడ్ చేసి వాళ్ళ ప్రాబ్లమ్ని గ్రహపరంగా ఏం చేసుకోవాలనేది స్పష్టంగా వాళ్ళకి క్లియర్గా చెప్పడానికి ఒక ఆస్ట్రాలజర్ అవుతాడు. అదేవిధంగా ఒక డాక్టర్ ఆ రోగాన్ని నివారించడానికి ఒక డాక్టర్ అవుతాడు. ఒక ఇంజనీర్ చక్కటి బ్రిడ్జెస్ లేకపోతే ఇల్లు కట్టుకోవడానికి ఇంజనీర్ అవుతాడు. అంటే అది కర్మ. అయితే ఈ జన్మని మనం ఎంతసేపు ఈ యొక్క జన్మచక్రంలో తిరగడమే కాకుండా పర్టికులర్గా ప్రతి వ్యక్తి కూడా మూడు విషయాలు ఖచ్చితంగా పాటించినట్లయితే ఈ జన్మచక్రం నుంచి కూడా బయటపడతాడు. ఏమిటది అంటే నిత్యం లలిత సూర్య ఉపాసన చేయడము, పెద్దల్ని సేవించడము, ఇంట్లో పితృదేవతలను సేవించడము, ఏదైనా ఆలయాలకు వెళ్ళి సేవ చేయడం. ఇవి చేస్తూ గోసేవ కనుక చేయగలిగితే, ముఖ్యంగా మీకు ఎటువంటి శని దోషాలు ఉన్నా, లేనట్లయితే ఎటువంటి కాలసర్ప దోషాలు ఉన్నా, లేకపోతే మీ గ్రహస్థితిలో ఎంత దారుణమైన స్థితి ఉన్నా, అంటే కొంతమంది అంటుంటారు ఏమండి నాకు అసలు రూపాయి పుట్టట్లేదు, చాలా ప్రాబ్లమాటిక్గా ఉన్నాను అని అనుకునే వారికి నేను చెప్పేది ఒకటే, ఏమిటంటే నిత్యము పూజ చేయండి, నిత్యము పూజ చేయండి, డైలీ మార్నింగ్ ఈవినింగ్. ఏమంటే మాకు అది సరిపోవట్లేదు నిత్యం పూజ చేస్తున్నాను ఒక యంత్రం పెట్టుకోండి చక్కగా. ఆ యంత్రాన్ని ఒక రాగిదాంతో చేస్తారు. ఆ యంత్రానికి ఏంటంటే జలావాసము, పుష్పవాసము, ధాన్యవాసం చేసి దానికి శక్తిని చేకూర్చి దానికి జపం చేసి ఇస్తారు. యాక్చువల్గా అది ఇస్తుంటారు కొంతమంది అడిగినప్పుడు నేను కూడా ఏర్పాటు చేశాను. బట్ ఏంటంటే మీరు ఎక్కడైనా కూడా తీసుకోవచ్చు అది. అయితే ఇక్కడ ఏంటంటే దాన్ని కనుక చేయగలిగితే ఇంకొంచెం స్ట్రాంగ్ స్ట్రెంత్ పెరుగుతుంది మీకు. ఇక్కడ నేను చెప్పేది ఒకటే, మీరు నేను చెప్పినటువంటి ఇవి కనుక పాటించగలిగితే ఖచ్చితంగా విశ్వవసునామ సంవత్సరంలో మీరు సక్సెస్ అవుతారు, అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ కూడా ఓం శ్రీమాత్రే నమః అనే మంత్రమైన కనీసం చేసుకోండి.